తర్వాత అకౌంట్స్లోకి వెళ్దాం. సో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any doubts guys? Clear కదా?
No sir.
Yeah done. So okay done. So తర్వాత చూడండి. సో అకౌంట్స్ అనేది ఏ లాంగ్వేజ్ సంబంధించండి, ఎవరైనా చెప్పగలరా? అకౌంటింగ్ అనేది ఏ లాంగ్వేజ్ సంబంధించింది? ఎవరికైనా ఐడియా ఉందా? ఎనీబడి? లక్ష్మణ్, ఏమైనా ఐడియా ఉందా మీకు?
సార్ ఐడియా ఉంది, గుర్తు రావట్లేదు సార్ ఇప్పుడు ప్రజెంట్.
మీరు ఏది బీకామా ఎంకామా మీరు?
బీకామ్ సార్ అదే.
చెప్పండి.
Latin sir.
ఇంకా అదేనా కన్ఫామా? ఓకే. సో ఏదైనా కానీ ఒక లాంగ్వేజ్ అంటే ఒక సబ్జెక్ట్ రాస్తున్నారంటే బ్రిటిష్, గ్రీక్, ఫ్రెంచ్ లేదా లాటిన్ లాంగ్వేజ్లో రాయడం జరుగుతుంది. సో అకౌంట్స్ అనేది లాటిన్ లాంగ్వేజ్ సంబంధించింది. ఓకే. సో ఇవి మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని మనం డైలీ ఏం చేసుకోవాలి? రికార్డింగ్ చేయాలి. రికార్డింగ్ అంటే ఏంటి? పర్చేజ్ జరుగుతుందా, సేల్ జరుగుతుందా, ఎక్స్పెన్స్ జరుగుతుందా, ఇన్కమ్ జరుగుతుందా అనేది రికార్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్లాసిఫైయింగ్ చేసుకోవాలి, డివైడ్ చేసుకోవాలి సపరేట్ సపరేట్ ఏది ఎంత జరుగుతూ ఉంది. తర్వాత దాన్ని డైలీ రిపోర్ట్ చూసుకోవాలి. అదేవిధంగా ఒక ఫైనాన్స్ ఇయర్ మొత్తం మీద మన బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. దీన్నే అకౌంట్స్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే. సో అది. సో తర్వాత చూస్తే మనకి సో లుకా ప్యాసియోలి, ఈయన ఫాదర్ ఆఫ్ అకౌంటింగ్. సో ఈయన 1494లో డెబిట్ని క్రెడిట్ని ఇంట్రడ్యూస్ చేశారు. అంటే బిఫోర్ మనకి single entry mode, double entry mode అని ఉంటాయి. సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే ఏంటంటే ఓన్లీ బిజినెస్ నుంచి వెళ్ళేదే రాసేవాళ్ళు కానీ, ఓకేనా, బిజినెస్లోకి వచ్చేటి రాసేవాళ్ళు కాదు. సో ఆ రెండిట్లో ఏదో ఒక ట్రాన్సాక్షన్ ఉండేది. For example furniture purchase from Raju 1 lakh అని రాసాం. సో ఫర్నిచర్ చేస్తున్నాం, వచ్చేదే రాసుకుంటారు కానీ పోయేది రాసుకోవట్లా. నువ్వు ఎంత వాల్యూ అయితే ఏదైనా వస్తువు కొంటావో అంతే వాల్యూ అమౌంట్ బయటికి వెళ్ళిపోతుంది, అంతే వాల్యూ వస్తువు బిజినెస్లోకి వస్తుంది. అలా ఏదైనా ఒక ఎంట్రీని రాసేవాళ్ళు. అలా కాదు, అలా రాస్తే మనకు అకౌంట్స్ అనేది కరెక్ట్గా రావు.
మనకి పోయేది ఎంత వాల్యూ ఉంటుందో వచ్చే వాల్యూ కూడా అలాగే ఉంటుంది. అలా రెండు అంటే డబుల్ ఎంట్రీ మోడ్ రెండు రాస్తేనే మనకు అకౌంట్స్ అనేది ఒక ఈక్వల్కు రావడం జరుగుతుంది అనే కాన్సెప్ట్ని కనిపెట్టింది ఈయన లుకా ప్యాసియోలి. ఈయన చెప్పిన తర్వాతనే మనకు అకౌంట్స్ అనేది ఒక క్లారిటీకి రావడం జరిగింది. సింగిల్ ఎంట్రీ మోడ్ అయితే ప్రాబ్లమ్స్ వస్తాయి, డబుల్ ఎంట్రీ మోడ్ మెయింటైన్ చేస్తే కనుక అకౌంట్స్ అనేది చాలా మంచిగా మెయింటైన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈయన దీన్ని ఇంట్రొడ్యూస్ చేశాడు. ఓకేనా? సో తర్వాత ప్రపంచంలో బిజినెస్ అనేది ఎవరితో ఎవరితో ట్రాన్సాక్షన్ జరుగుతుంది అంటే ఇద్దరితో జరుగుతుంది, personal, impersonal. Okay, so personal కింద పర్సనల్ అందరూ వస్తారు, ఇంపర్సనల్ కింద రియల్ అకౌంట్, నామినల్ అకౌంట్ వస్తాయి. ఓకే, ఈ స్ట్రక్చర్ అండి ప్రాణం అకౌంట్స్కి ఈ స్ట్రక్చరే బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? దీంట్లో ఏంటంటే పర్సనల్ అండి బిజినెస్, మనము ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి. సో బిజినెస్ దగ్గర డబ్బు లేదు, లేనప్పుడు బిజినెస్ ఏం చేస్తుంది? మార్కెట్లో ఎవరెవరైతే డబ్బులు ఇస్తున్నారో అవి మనుషులైనా కావచ్చు, తర్వాత బ్యాంకులైనా కావచ్చు, ఆర్గనైజేషన్స్ అయినా కావచ్చు, ఇండస్ట్రీస్ అయినా కావచ్చు, కంపెనీస్ అయినా కావచ్చు, ఓకేనా, ఫ్యాక్టరీస్ అయినా కావచ్చు, ఏజెన్సీ అయినా కావచ్చు, మన పేర్లతో పలికే సంస్థలు ఏవైనా, అవి మనుషులైనా బ్యాంకులైనా ఏవైనా కావచ్చు, పేర్లతో పలికేటి ఏవైనా కూడా అవి అన్నీ కూడా పర్సనల్ అకౌంట్ కిందకి వస్తాయి. మీ బిజినెస్ సెకండ్ పార్టీ దగ్గరికి వెళ్ళి ఎవరి దగ్గర నుంచి అప్పు తెచ్చుకున్నా అంటే పేర్లతో పలికేటి ఏవైనా కూడా పర్సనల్ అకౌంట్లో తీసుకోవాలి. ఓకేనా? ఎస్బీఐ బ్యాంక్ అయినా, ముత్తూట్ ఫిన్కార్ప్ అయినా, మణప్పురం గోల్డ్ అయినా, ఓకేనా, ఏవైనా కావచ్చు. ఓకే, అలాంటివి ఏ వచ్చినా కూడా మనము పర్సనల్ అకౌంట్ కింద తీసుకోవాలి. ఓకే, సో అది. సో మార్కెట్లో చాలామంది సేట్లు ఉంటారు, సేట్లు అప్పుకి ఇస్తూ ఉంటారు పదవులు పెట్టుకొని. సో అలా అతనికి ఒక పేరు ఉంటుంది, ఆ పేరైనా కావచ్చు. అంటే మనకు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే డబ్బులు కావాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓనర్ వేరే, బిజినెస్ వేరే. సో నువ్వు ఓనర్ అయినా కూడా నీ బిజినెస్లో నువ్వు కూడా ఒక ఎంప్లాయీవే. నువ్వు బిజినెస్కు డబ్బులు ఇచ్చినా కూడా నీ పేరు అనేది రాసుకోకుండా నీ పేరుకు బదులు క్యాపిటల్ రాసుకుంటుంది బిజినెస్. నువ్వు ఓన్ బిజినెసే కావచ్చు, నువ్వు కూడా ఒక ఎంప్లాయీనే టీచ్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అది ఓకే. ఇప్పుడు క్యాపిటల్ తెచ్చుకున్నారు, బాగుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టాలి. ట్రైనింగ్ సెంటర్ పెట్టాలంటే నా దగ్గర డబ్బులు లేదు, నేను బయట నుంచి తెచ్చుకున్నా బ్యాంక్ దగ్గర నుంచి. ఓకే, డబ్బులు ఉంది, పర్వాలేదు, బాగుంది. తర్వాత నేను ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టుకోవాలంటే నాకు కొన్ని అసెట్లు కావాలి. ఏం కావాలి? సో ల్యాండ్ కావాలి, ఆ ల్యాండ్ మీద బిల్డింగ్ కావాలి, ఆ బిల్డింగ్లో కంప్యూటర్లు కావాలి, ప్రొజెక్టర్ కావాలి, బ్లాక్ బోర్డ్ కావాలి. ఓకేనా? సో ఇవన్నీ కావాలి. ఓకే, ఇవన్నీ కావాలంటే ఏంటి? కొనాలి. సో వాటిని ఏమంటారు? అసెట్స్ అంటారు. ఓకేనా? ఈ ఫిక్స్డ్ అసెట్స్, కరెంట్ అసెట్స్ రెండు కలిపితే నీకు రియల్ అకౌంట్లో ఉంటాయి.
So cash, purchase, sales, machinery, land, building ఇవన్నీ కలిపితే మీకు రియల్ అకౌంట్లో ఉంటాయి. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. సో తర్వాత ఓకే డన్, క్యాపిటల్ ఉంది, మీ బిజినెస్ కావాల్సిన అసెట్స్ అన్ని పర్చేజ్ చేశారు. ఓకే, ఒక రూమ్ డెవలప్ చేసుకున్నారు, ఒక ప్యాటర్న్ ట్రైనింగ్ ఇవ్వడానికి. ఓకే, సో ఇచ్చిన తర్వాత సెట్ చేసుకున్న తర్వాత నెల నెల నీ బిజినెస్లో కొన్ని ఎక్స్పెన్సెస్ జరుగుతాయి. ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, ఆ రూమ్ ఓన్ కాకపోతే రెంట్ కట్టాలి, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టాలి, కరెంట్, తర్వాత ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో తర్వాత ఇంకా మనకి చాలా ఉంటాయి, రెంట్ ఉంటుంది, ఓకేనా, తర్వాత శాలరీస్ ఉంటాయి, తర్వాత electricity bill, telephone bill, insurance premium, bad debts, depreciation, bank charges, service charges, water charges. Okay, ఇలా రకరకాల నెల నెల జరుగుతాయి కొన్ని ఎక్స్పెన్సెస్. అదేవిధంగా ఇన్కమ్స్ కూడా జరుగుతాయి. అవి ఏంటి? రెంట్ రిసీవ్డ్ అని, కమిషన్ రిసీవ్డ్ అని, డిస్కౌంట్ రిసీవ్డ్ అని, ఇంట్రెస్ట్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అని, ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అని, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ రెండు కలిపితే నామినల్ అకౌంట్లో ఉంటాయి. ఫిక్స్డ్ అసెట్స్ కరెంట్ అసెట్స్ రెండు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. పేర్లతో పలికే పేర్లన్నీ కూడా పర్సనల్ అకౌంట్లో ఉంటాయి. ఈ స్ట్రక్చర్ని మీరు గుర్తు పెట్టుకుంటే మైండ్లో అకౌంట్స్ ఈజీగా చేయొచ్చు. ఓకేనా? ఇంతవరకు ఏమైనా క్లారిటీ డౌట్ అమ్మా? Any doubts?
No sir.
Kumar and Lakshman గారు, మీకు ఏమైనా డౌట్సా రిమైనింగ్ వాళ్ళు guys?
No sir. లేదు, no sir.
So yeah okay done.
No bro.
తర్వాత వీటికి రూల్స్ అండి. ఈ రూల్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. పర్సనల్కి వచ్చేసి debit the receiver, credit the giver అంటారు. రియల్కి వచ్చేసి debit comes in, credit goes out అంటారు. నామినల్కి వచ్చేసి debit expenses and losses, credit incomes and profits అని చెప్పుకుంటాం. ఏ రూల్కి అది గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? So done. తర్వాత చెప్పాను కదా ఇంతకుముందు, fixed assets, current assets, fix assets ఈ మూడు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. బట్ ఫిక్స్ అసెట్స్ అనేది ఎక్కువ రావు, ఈ కరెంట్ ఫిక్స్డ్ మాత్రమే నీకు రియల్లో వస్తాయి. ఓకే, సో గైస్ టైం అయిపోయింది, టైం అనేది 1 minute ఉంది, అది అయిపోతుంది. మళ్ళీ అదే లింక్ మీద లాగిన్ అవ్వండి. ఓకేనా? చూడండి, ఫిక్స్డ్ అసెట్స్. ఫిక్స్డ్ అసెట్స్ వల్ల నీ బిజినెస్ ఒక సంవత్సరం పైనే యూజ్ పొందాలి. వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు. అంటే land, building, machinery, furniture, computer, car, mobile ఇవన్నీ కొంటావు బిజినెస్ కోసం. ఒక సంవత్సరం పైనే ఈ వీటి వల్ల నీ బిజినెస్ యూజ్ పొందుతుంది. వీటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటారు. కరెంట్ అసెట్స్ ఇవి 6 months లోపలే డబ్బు రూపంలో కన్వర్ట్ అవుతాయి, అంటే రొటేషన్ జరుగుతూ ఉంటుంది. వీటిని కరెంట్ అసెట్స్ అంటారు. దీని కింద cash, debtors, banks, bills receivables, shares, prepaid insurance, advance amount ఇవన్నీ కూడా కరెంట్ అసెట్స్ కిందకు వస్తాయి. రొటేషన్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో అది టైం అయిపోయింది గైస్, మళ్ళీ లాగిన్ అవ్వండి.
గైస్ ఎక్కడైనా అర్థం అవ్వకుంటే అడగండి, మళ్ళీ చెప్తాను. ఓకేనా? సైలెంట్గా ఉండొద్దు. ఓకే, సో తర్వాత చూడండి. సో తర్వాత వచ్చేసి ఫిక్స్ ఈఎస్ఎస్ అండి. ఫిక్స్ ఈఎస్ఎస్ అంటే ఏంటంటే ఇవి కంటికి కనిపించవు. ఓకే, గుడ్ will అండి. గుడ్ will అంటే ఏంటి? ఇప్పుడు మంచిగా ట్రైనింగ్ ఇస్తే మీరు మీ ఫ్రెండ్స్ రెఫర్ చేస్తారు, వాళ్ళకేం చెప్తారు బాగా క్లాసెస్ ఉన్నాయని. అదే సరిగా చెప్పలేకపోతే గుడ్ will అనేది రాదు కదా. సో దాన్ని గుడ్ will అంటారు. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జియో కావచ్చు, తర్వాత మన కోల్గేట్ కావచ్చు, రిలయన్స్ సంబంధించి ఏవైనా కావచ్చు, ప్రోడక్ట్స్ కొన్ని బాగా యూజ్ చేస్తారు. సో ఎందుకు పేరు వస్తాయంటే దాంట్లో క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది కాబట్టి చాలా మంచిగా గుడ్ will అనేది పేరు వస్తుంది. తర్వాత పేటెంట్ రైట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరోనాకి ఏ దేశం అయితే కనుగొని ఉంటుందో వ్యాక్సిన్, ఆ యొక్క ఫార్ములా అనేది ఆ దేశంలోనే ఉంటుంది. సో మిగతా దేశాలు కూడా దాన్ని తయారు చేయాలంటే ఆ పర్మిషన్ అనేది వాళ్ళు ఇవ్వాలి ఆ దేశం వాళ్ళు. వాటిని పేటెంట్ రైట్స్ అంటారు. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం వేరే చోట ఉపయోగించుకోవాలి, లేదంటే ఉపయోగించుకోకూడదు. తర్వాత ట్రేడ్ మార్క్స్. ఇవి కొన్ని లోగో చూస్తానే ఇది పలానా కంపెనీని చెప్పగలుగుతాం. ఇలా టిక్ మార్క్ ఉంటే నైక్ అంటారు, ఇలా ఏనుగులు గుర్తు ఇలా ఉంటే ముత్తూట్ ఫినాన్స్ అంటారు. అంటే అవి చూస్తేనే ఐడెంటిఫై చేయగలుగుతాం, దాన్ని ట్రేడ్ మార్క్స్ అంటారు. తర్వాత కాపీ రైట్స్. కాపీ రైట్స్ అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు ఏదైనా పోయం రాసినా, టెక్స్ట్ బుక్ రాసినా, ఏదైనా మెటీరియల్స్ ప్రిపేర్ చేసినా, ఒక సాంగ్ పాడినా, ఇవన్నీ ఏంటి? Copy rights. ఓకేనా? లేదా సినిమా తెలుగు నుంచి హిందీలోకి డబ్ అవ్వాలన్నా, తమిళ నుంచి కన్నడలోకి డబ్ అవ్వాలన్నా ఆ కాపీ రైట్స్ అనేది నిర్మాత దగ్గర ఉంటాయి. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు డబ్ చేసుకోవాలి, లేదంటే లేదు. ఓకే, సో ఈ మూడు కలిపి ఫిక్స్డ్, కరెంట్, ఫిక్స్ ఈసీఎస్, ఈ మూడు కలిపి రియల్ అకౌంట్లో ఉంటాయి, రియల్ అకౌంట్లో. తర్వాత next direct expenses, indirect expenses. So direct expenses అంటే ఏంటంటే ఇవన్నీ ఫ్యాక్టరీలో జరుగుతాయండి, ఫ్యాక్టరీలో జరుగుతాయి, గుర్తుపెట్టుకోవాలి. వేజెస్ అన్నారు. వేజెస్ అంటే ఏంటి? ఏదైనా లారీ లోడ్ వచ్చింది, loading unloading on the spot దింపుతారు, సిమెంట్ కానీ ఏదైనా డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు కూలీలు. తర్వాత ఫ్యాక్టరీ ఓన్ కాకపోతే రెంట్ కట్టాలి. ఫ్యాక్టరీలో మిషన్లు వర్క్ అవ్వాలంటే పవర్ ఉండాలి, ఫ్యూయల్ ఉండాలి. ఒక ప్రోడక్ట్ తయారైన తర్వాత ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి వెళ్ళాలంటే క్యారేజ్ ఇన్వర్స్ జరుగుతుంది. తర్వాత వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఇంపోర్ట్ చేయాలన్నా అన్ని డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. ఇవి కాకుండా దీంట్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అని, లైటింగ్ ఛార్జెస్ అని, తర్వాత వాటర్ ఛార్జెస్ అని, ఇవన్నీ కూడా డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి మీరు బేసిక్ క్లాసెస్లో. తర్వాత ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, ఇవి ప్రతి నెల ఆఫీసులో జరిగే ఎక్స్పెన్సెస్. ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, ఓన్ కాకపోతే రెంట్ కట్టాలి. సో ఎవరికైనా 10 మందిని జాయిన్ చేపిస్తే కమిషన్ ఇస్తామంటాం, కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత డిప్రిసియేషన్, నువ్వు ఏదైనా అసెట్ కొనింటావు కదా, కంప్యూటర్ కారో అవి, అది సంవత్సరానికి సంవత్సరం పెరిగే కొద్దీ దాని వాల్యూ తగ్గుతూ వస్తుంది, దాని మీద డిప్రిసియేషన్ తీస్తాం అసెట్స్ మీద. తర్వాత డిస్కౌంట్, ఎవరికైనా డిస్కౌంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఆఫీస్ అన్నాక టెలిఫోన్ ఛార్జెస్ ఉంటాయి, ఎలక్ట్రిసిటీ బిల్లు ఉంటుంది, ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఆఫీస్ పెట్టిన తర్వాత ఇన్సూరెన్స్ కట్టుకోవాలా, ఇవన్నీ ఉంటాయి, జిరాక్స్లు అని ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏమొస్తాయంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద వస్తాయి. ఇవి గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఈ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ రెండు కలిపితే నామినల్ అకౌంట్లో వస్తాయి, నామినల్ అకౌంట్. తర్వాత ఇన్కమ్స్ అండి. ఇన్కమ్స్లో రెండు రకాలు, indirect incomes, direct incomes. Indirect incomes అంటే రెంట్ రిసీవ్డ్ అని, కమిషన్ రిసీవ్డ్ అని, తర్వాత ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అని, ఇంట్రెస్ట్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అని, ఇంట్రెస్ట్ ఆన్ డ్రాయింగ్స్ అని, డిస్కౌంట్ రిసీవ్డ్ అని. ఈ పదాలు ఏ వచ్చినా కూడా ఇండైరెక్ట్ ఇన్కమ్ కింద తీసుకోవాలి. రిసీవ్డ్ అనే పదం వచ్చిందంటే ఇన్కమ్, ఏ పదాలు పెయిడ్ అని వచ్చిందంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. ఇంట్రెస్ట్ పెయిడ్ ఉంటుంది, రిసీవ్డ్ ఉంటుంది, కమిషన్ పెయిడ్ ఉంటుంది, కమిషన్ రిసీవ్డ్ ఉంటుంది, రెంట్ రిసీవ్డ్ ఉంటుంది, రెంట్ పెయిడ్ ఉంటుంది, డిస్కౌంట్ రిసీవ్డ్ ఉంటుంది, డిస్కౌంట్ పెయిడ్ ఉంటుంది. సో ఈ నాలుగు పదాలు పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్. ఇవి ఏ వచ్చినా కూడా ఇండైరెక్ట్ ఇన్కమ్ కింద తీసుకోవాలి. ఓకే, సో తర్వాత డైరెక్ట్ ఇన్కమ్ అంటే ఈ ఫ్యాక్టరీలో జరుగుతాయి. ఏదైనా రీసెంట్గా మనకి వైజాగ్లో ఒక ఇదే అయింది, అక్కడ ఏం చేశారు, అందరికీ కోటి రూపాయలు డబ్బులు ఇచ్చారు ఏదే చనిపోయిన వాళ్ళకి. సో అక్కడ ఆన్ the స్పాట్లో జరుగుతాయి ఇవి. Fire insurance claim received on the spot వస్తుంది డబ్బులు. తర్వాత ఫ్రైట్ ఛార్జెస్ రిసీవ్డ్, ఇలాంటి కొన్ని ఉంటాయి డైరెక్ట్ ఫ్యాక్టరీ జరిగేటివి. సో వీటిని డైరెక్ట్ ఇన్కమ్ అంటాం. ఇవి కూడా ఇండైరెక్ట్ ఇన్కమ్స్ డైరెక్ట్ ఇన్కమ్స్ రెండు కలిపితే నామినల్లో ఉంటాయి. నేను చెప్పాను కదా ఎక్స్పెన్సెస్ ఇన్కమ్స్ రెండు కలిపితే నామినల్లో ఉంటాయని చెప్పాను కదా, అవి ఇవే. ఓకే, సో తర్వాత బిజినెస్లో ఎన్ని రకాల ట్రాన్సాక్షన్ జరుగుతాయి అంటే మూడు రకాలు: cash transaction, credit transaction, non cash transaction. Cash అంటే ఏంటి? ఇప్పుడు ఒక మీరు సెకండ్ పార్టీ దగ్గర వెళ్ళారు, మీకు కావాల్సిన వస్తువు తీసుకున్నారు, డైరెక్ట్గా క్యాష్ కానీ చెక్కు కానీ ఇచ్చారు, వచ్చేసారు, దాన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ అంటారు. మీకు కావాల్సిన వస్తువులు తెచ్చుకున్నారు కానీ డబ్బులు ఇవ్వలేదు, మీరు 1 వీక్ తర్వాత 1 మంత్ తర్వాత ఇస్తా అని చెప్తారు. వాళ్ళు ఏం చేస్తారు, నీ పేరు రాసుకుంటారు, దాన్ని క్రెడిట్ ట్రాన్సాక్షన్ అంటారు. తర్వాత non cash transaction. Non cash transaction అంటే ఏంటి? ఆల్రెడీ నువ్వు పర్చేజ్ చేసి ఉంటావు, సేల్ చేసి ఉంటావు, అసెట్లు కొనింటావు. ఫర్ ఎగ్జాంపుల్ అసెట్ కొన్నారు, కొన్న తర్వాత సంవత్సరం సంవత్సరం దాని మీద వాల్యూ తగ్గుతా వస్తుంది.
అయ్యా.
1,00,000 రూపాయలు అండి, 2 సంవత్సరాలు యూజ్ చేసినావు, ఎవరైనా మళ్ళీ సెకండ్ హ్యాండ్కి 1,00,000 రూపాయలు కొంటాడా? తరుగుదల తీస్తారు.
తర్వాత దాని మీద 20,000 30,000 తగ్గించి 70,000కి అమ్ముకుంటావు, దాన్ని డిప్రిషియేషన్ అంటారు. పర్చేజ్ చేసినావు స్టాక్ కానీ గూడ్స్ కానీ, దాంట్లో కొన్ని డ్యామేజ్ వచ్చినాయి, లేకుంటే సరిగా సేల్ కాల, నువ్వేం చేస్తావు? పర్చేజ్ రిటర్న్ చేస్తావు వానికి. తర్వాత నువ్వు కస్టమర్కి సేల్ చేసినావు, కస్టమర్కి డ్యామేజ్ వచ్చాయి, లేకుంటే అతను సేల్ చేసుకోలేకపోయాడు, అతనికి మళ్ళీ సేల్స్ రిటర్న్ చేస్తాడు. వీటిని నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్ అంటారు. Okay, any clear? Any doubts guys? Clear కదా? యా. తర్వాత అకౌంట్స్ ప్రిపరేషన్ అండి. Source document, journals, ledger, trial balance, trading account, profit and loss, balance sheet. ఇది స్ట్రక్చర్. వీటి మీదనే అకౌంట్స్ అనేది ఆధారపడి ఉంటుంది ఫైనాన్స్ ఇయర్ మొత్తం అనేది. ఓకే, సో ఇది. సో ఇప్పటి వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any doubts?
No sir.
Yeah, so good. ఇప్పుడు కొన్ని నేను ఎగ్జాంపుల్స్ చెప్తాను, మీరు నాకు ఆన్సర్ చెప్పాలి. ఆల్రెడీ మీరు ఫస్ట్ 4 పేజెస్ నోట్స్ రాశారు, కొందరికి పంపించాను జాయిన్ అయిన వాళ్ళకి. ఓకేనా? సో వాళ్ళు రాసింటారు కదా. ఇప్పుడు కొన్ని మీకు టెస్టులు చెప్పాలి, డెబిట్ క్రెడిట్ ఐడెంటిఫై చేయాలి. ఈరోజు 4 ప్రాబ్లమ్స్ మీకు వాట్సాప్లో చేస్తాను. ఆ 4 ప్రాబ్లమ్స్కు నేను ఈరోజు చెప్పిన క్లాసు మీరు డెబిట్ క్రెడిట్ రేపటికి ఐడెంటిఫై చేయాలి. ఓకే.